హాయ్, హలో, నమస్తే, అస్సలం వాలేకుమ్, ఆదాబ్. Naa Cheti Vanta ఛానల్కు స్వాగతం సుస్వాగతం పలుకుతూ నేను మీ సాగర్ మళ్ళీ ఇంకొకసారి మీ ముందుకు ఒక కొత్త రెసిపీతో వచ్చేసానండి. ఈరోజు నేను mirchi ka salan చేశానన్నమాట. అథెంటిక్ hyderabadi స్టైల్లో ఈ కర్రీని అయితే చేశాను నేను. అలాగే దీంట్లోకి జీరా రైస్ చేశాను, ప్లస్ చికెన్ ఫ్రై చేసుకున్నాము. అయితే రెసిపీలు వచ్చేసి నేను mirchi ka salan అలాగే జీరా రైసే పెడుతున్నాను ఈ వీడియోలో. అయితే చికెన్ ఫ్రై పెట్టట్లేదు, ఆల్రెడీ నా పాత వీడియోస్ చికెన్ ఫ్రై ఉన్నాయి కాబట్టి ఈ పెడుతున్నాను. ఇదిగో చూడండి, ఇప్పుడు నేను దీన్ని టేస్ట్ చేస్తున్నాను. ఇదిగోండి, ఈ mirchi ka salan మస్తుగా అయిపోయింది చూడండి. జస్ట్ ఇలా మనం విడిపితే విరిగిపోతుంది చూసారా, బాగా ఉడికింది, సూపర్గా ఉడికింది. అలాగే టమాటో ఫుల్ వేడిగా ఉందండి, చాలా వేడిగా ఉంది. ఇదిగో చూడండి, నా బయట ఏదైతే ఉందో ఇక్కడితో పూర్తయింది. ఇప్పుడు దీన్ని నేను టేస్ట్ చేశాను. చాలా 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 బాగుందండి, మామూలుగా లేదు కర్రీ, అదిరిపోయింది. మీరు ఇలా తప్పకుండా చేసుకోండి. చేసుకుంటే కనుక ఒక వీడియోలో ఒక కర్రీ చూసాము, చేసుకున్నాము, చాలా బాగుంది అని 10 మందితో చెప్పేటట్టుగా ఈ కర్రీ ఉంది. చాలా సూపర్గా ఉంది. వీడియో కూడా చాలా బాగా వచ్చిందండి. ఇప్పుడు వీడియోలోకి వెళ్ళిపోదాం. ఓకే అండి, ఈరోజు ఇప్పుడు నేను చేస్తున్న రెసిపీ గురించి మీకు ఇప్పటివరకు చెప్పాను కదా. ఈ mirchi ka salan చేస్తున్నాను అనమాట. అథెంటిక్ hyderabadi స్టైల్లో మనం ఈ mirchi ka salan ఏదైతే ఉందో అది చేసుకుంటున్నాము. ఇది వచ్చేసి బిర్యానీలోకి సర్వ్ చేస్తారు. చాలా చాలా సూపర్గా ఉంటుందండి. దీంట్లో ఇంగ్రీడియంట్ చూసారా ఇన్ని ఉన్నాయి, కానీ చేయడం ఈజీయే. ఇదిగోండి నువ్వులు, ఇదేమో కాజు పౌడర్ అండి, ఇదేమో కొబ్బరి, ఇదేమో వేరుశనగ గుళ్ళండి, ధనియాలు, జీలకర్ర, ఇదిగోండి యాలుక్కాయలు, దాల్చిన చెక్క, లవంగాలు, కొద్దిగా బెల్లం, ఆ తర్వాత పచ్చిమిరపకాయలండి. ఆల్రెడీ మనం చేస్తున్నది mirchi ka salan, దాంట్లో అంత కారం ఉండదు కనుక ఇది కూడా వేసుకుంటున్నాము. కరివేపాకు, ఇదేమో ఆవాలు, జీలకర్ర, ఇదిగోండి అల్లం వెల్లుల్లి పేస్టు, ఇదేమో ఇమిలి చింతపండు అండి, టమాటాలు. అలాగే ఇవి కాకుండా ఇంకా వేరే ఏమన్నా వేస్తే అవి కూడా మీకు చెప్పుకుంటూ ముందుకెళ్తాను. ఇప్పుడైతే మనము వంట స్టార్ట్ చేసుకుందామండి. దీనికి సంబంధించి ఫస్ట్ నేను ఇక్కడ పొయ్యి వెలిగించుకుంటున్నాను. ఇందులో మనము ఈ ఐటమ్స్ ఉన్నాయి చూడండి, ఇవన్నీ కూడా ఫ్రై చేస్తాను నేను. చూడండి, ఇక్కడ మన ఈ ప్యాన్ ఏదైతే ఉందో అది వేడెక్కింది. ఇందులో నేను ఫస్ట్ వేరుశనగ గుళ్ళు వేసుకుంటున్నాను. ఈ కాస్త వేగనిద్దాము దోరగా. ఇదిగోండి, ఇవి ఒక 60% వేగినాయి. దీని తర్వాత నేను ఏం చేస్తున్నానంటే చూడండి, కాజు పౌడర్ వేసాను. ఆ తర్వాత వేసానండి రెండు కొబ్బరి కూడా వేసేసుకున్నాను. ఇవన్నీ కూడా కాస్త దూరగా వేయించుకొని ఒక మిక్సీ జార్ తీసుకొని అందులో వేసేద్దాము. మళ్ళీ ఇప్పుడు ఈ సెక్షన్ అయిపోయింది. దీన్ని ఏమో మిక్సీలో వేసుకున్నాను. నెక్స్ట్ ధనియాలు, జీలకర్ర, రెండు యాలుక్కాయలు, దాల్చిన చెక్క, అలాగే లవంగాలు, ఇవి కూడా ఫ్రై చేసుకుందాము. అంటే ఇవి ఫ్రై అయిపోయినాయి. ఇవి కూడా మిక్సీ జార్లో షిఫ్ట్ చేసేస్తున్నాను నేను. ఇప్పుడు నెక్స్ట్ మనం దీంట్లో కాస్త ఆయిల్ వేసుకుంటున్నాను చూడండి ఇక్కడ. ఇందులో పచ్చిమిరపకాయలు వేసానండి ఫస్ట్. పచ్చిమిరపకాయలు వేగుతున్నాయి. ఇదిగోండి నెక్స్ట్ ఉల్లిపాయలు వేస్తున్నాను చూడండి ఇక్కడ. చూడండి, ఈ లోపల మన మెయిన్ ఇంగ్రీడియంట్ ఏదైతే ఉందో మిర్చి కదా, ఈ మిరపకాయల్ని ఈ విధంగా మధ్యలో చీరేసి పెట్టుకుందాము. ఎందుకంటే ఆ విధంగా పెట్టుకోవడం వల్ల లోపలికి మసాలా వెళ్తుంది అనమాట.
ఎందుకంటే నెక్స్ట్ మనం టమాటాలు కూడా ఈ విధంగా ఒక టమాటాని మధ్యలో 4 ప్లస్ లాగా కోసేసి పెట్టుకున్నాము. ఇవి కూడా కర్రీలో సూపర్ టేస్ట్ ఇస్తాయన్నమాట. అలాగే దీని యొక్క పులుపు కూడా కర్రీలోకి చేరుతుంది. ఎందుకంటే ఈ విధంగా ఈ టమాటాలను ఇలా పెట్టుకుందాము. ఎందుకంటే మన ఉల్లిపాయలు పచ్చిమిర్చి ఈ విధంగా అయినాయి. ఇవి కూడా నేను ఈ మిక్సీ జార్లో షిఫ్ట్ చేసేసుకుంటున్నాను. ఇదిగోండి ఇవి చల్లారినవి. ఇప్పుడు నేను దీంట్లో టమాటాలు కూడా వేస్తున్నాను కొన్ని. ఆల్రెడీ మనం వేసే టమాటాలు అవి ఉన్నాయి కదా, అవి ఉండగానే ఇవి కూడా దీంట్లో కొన్ని వేద్దామండి. దీనివల్ల మనకి షేర్వాలో టేస్ట్ వస్తుంది. దీన్ని మిక్సీ కొట్టేస్తాను. అయితే ఇంకా కొద్దిగా వేసి ఉన్న ఐటమ్స్ ఒక్క నిమిషము. మళ్ళీ ఇందులో కారం వేస్తున్నాను చూడండి. ఆ తర్వాత ఇదిగోండి పసుపు. ఈ కారం కొద్దిగానే వేసాను, ఎందుకంటే ఆల్రెడీ మనం పచ్చిమిర్చి వేసేసుకున్నాం కదా, దానివల్ల కారం వచ్చేస్తుందండి. దీన్ని మిక్సీ కొట్టేసుకుని కలుస్తాను. ఓకే అండి, ఇప్పుడు నేను స్టవ్ వెలిగించుకుంటున్నాను. ఆల్రెడీ మన ఆయిల్ ఏదైతే ఉందో అది ఉంది, ప్లస్ దీంట్లో మళ్ళీ ఆయిల్ యాడ్ చేస్తున్నాను చూడండి. ఇప్పుడు ఆయిల్ వేడెక్కింది. మన మెయిన్ మనం చేస్తున్న mirchi ka salan ఏదైతే ఉందో ఈ మిరపకాయలు ఇవి ఫ్రై చేసుకోవాలి కాస్త మనము ఇక్కడ 50% వరకు. చూడండి ఈ మిరపకాయలు తీసేసుకున్నాను చూడండి ఇక్కడ. ఇవి మళ్ళీ మనం నెక్స్ట్ ఎప్పుడు వేయాలో అప్పుడు వేద్దాము. చూడండి మిరపకాయలు ఇలాగా తీసి పక్కన పెట్టుకున్నాను. ఇప్పుడు మనము ఆల్రెడీ ఆయిల్ ఉంది కదా దీంట్లో, మళ్ళీ ఆయిల్ యాడ్ చేస్తున్నాను. సుమారు దీంట్లో ఒక పావు కిలో ఆయిల్ దాకా పడుతుందండి, ఎందుకంటే ఆయిల్ ఎక్కువ ఉంటేనే ఈ కర్రీ టేస్టీగా ఉంటుందన్నమాట. ఎందుకంటే ఇప్పుడు మనం మసాలాలన్నీ ఫ్రై చేస్తాం కదా, కింద అంటుకుంటుంది, అందువల్ల ఆయిల్ ఎక్కువగా ఉండాలి. అంటే ఆయిల్ వేడెక్కుతుంది. ఆయిల్ వేడెక్కిందంటే ఇందులో చూడండి మెంతులు వేస్తున్నాను ఫస్ట్, ఆ తర్వాత ఆవాలు వేసాను, ఆ తర్వాత జీలకర్ర చూడండి, ఆ తర్వాత ఇది కొలోంజీ అండి, ఆనియన్ సీడ్స్ అనమాట. ఇవి చాలా టేస్టీగా ఉంటాయి. ఇప్పుడు ఇందులో నేను కరివేపాకు వేస్తున్నాను చూడండి. అలాగే అల్లం వెల్లుల్లి పేస్ట్.
చూడండి, అల్లం వెల్లుల్లి పేస్టు కాస్త మగ్గిందనమాట, కాస్త దాని పచ్చివాసన పోయింది. ఇప్పుడు మనం చేసుకున్న మసాలా దీంట్లో వేస్తున్నాను. అలాగే రుచికి సరిపడగా దీంట్లో ఉప్పు వేసుకుంటున్నాను. అవసరమైతే మళ్ళీ చూసి వేసుకుంటాను. ఈ మసాలాని మనము నూనె విడిపోయేటంత వరకు ఫ్రై చేద్దామండి. చేసిన తర్వాత నేను కలుస్తాను మీకు. అలాగే నా ఇలాంటి వంటలు, కొత్త కొత్త వంటలు ఏదైతే ఉన్నాయో అవి మీ దాకా చేరాలంటే మీరు చేసుకోవాల్సిన పని ఏదైతే ఉందో గంట బటన్ నొక్కోవాలి. నొక్కుంటే మీ దాకా చేరుతాయి. అలాగే పాత వాళ్ళు ఎవరు చూస్తున్నారో వాళ్ళు షేర్ చేయండి, కొత్త వాళ్ళు సబ్స్క్రైబ్ చేయండి. దయచేసి చేసుకుంటే నా ఛానల్ కాస్త ముందుకు వెళ్తుంది. అలాగే ఇలాంటి కొత్త కొత్త వంటలతోటి ఇంకా కొత్త ఉత్సాహంతో మీ ముందుకు వచ్చే ప్రయత్నం అయితే నాది ఉండనే ఉంటుంది ఎప్పుడు. ఈ ఆయిల్ విడిపోయిన తర్వాత నేను మళ్ళీ మీకు చూపిస్తాను ఏం చేయాలనేది. చూడండి, ఇప్పుడు ఆయిల్ చూడండి, దీంట్లో విడిపోయింది చూసారా ఆయిల్. ఈ విధంగా ఆయిల్ విడిపోయిన తర్వాత మనం దీంట్లో ఏం చేద్దామంటే టమాటాలు వేసేసుకుందాము. ఇవి మగ్గుతాయండి. ఇప్పుడు మన మిర్చి ఏదైతే మనం ఫ్రై చేసి పెట్టుకున్నామో మిర్చి, ఈ మిర్చి కూడా ఈ టైంలో వేయడం వల్ల ఈ మసాలా మిర్చి లోపల దాకా వెళ్తుందండి. చూడండి, ఈ మూమెంట్లో నేను దీంట్లో చింతపండు రసం వేస్తున్నాను చూడండి. ఆ తర్వాత కాస్త బెల్లం వేస్తున్నాను. బెల్లం వల్ల కూడా మంచి టేస్ట్ వస్తుంది కర్రీలో. చూడండి, ఆ తర్వాత మనం మిక్సీ ఏదైతే కొట్టుకున్నామో కాస్త మిక్సీలో నుంచి వాటర్ వేస్తున్నాను.
ఇదిగోండి, ఈ మూమెంట్లో మనము ఇవన్నీ ఉడకాలి కదా. ఈ టైంలో ఏం చేద్దామంటే దీనిపైన మూత పెట్టేశాను నేను. ఒక 10 నుంచి 15 నిమిషాల పాటు ఉడకనిద్దాము. అలాగే మధ్య మధ్యలో చూసుకుంటూ ఉండాలండి, ఎందుకంటే మనం వేసినవన్నీ కూడా పేస్టీ ఐటమ్స్ కదా, ఐటమ్స్ కింద అంటుకుంటాయి కాబట్టి మధ్య మధ్యలో మీరు ఒక 2 మినిట్స్కి 3 మినిట్స్కి ఒకసారి తీసి కింద పెనం అదే మన స్పూన్ తోటి కింద అలాగా అనేసుకుంటే మీకు కింద అంటుకోకుండా కర్రీ పూర్తిగా తయారవుతుంది. ఒక 15 నిమిషాల తర్వాత కర్రీ పూర్తయిన తర్వాత కలుస్తాను. ఓకే అండి, ఇప్పుడు మనం చేసుకుంటున్న మిర్చికా సాలన్లోకి ఈ జీరా రైస్ని అయితే సింపుల్గా చేస్తున్నాను. అసలు జీరా రైస్ ఇంత సింపుల్గా చేసుకుంటారా అని మీరు అనుకునేలాగా నేను ఇక్కడ జీరా రైస్ చేస్తున్నాను. చూడండి, దీంట్లో ఆయిల్ వేసాను. ఒక హాఫ్ కిలో రైస్ తోటి నేను ఇక్కడ జీరా రైస్ చేస్తున్నాను అనమాట. చాలా సింపుల్గా చేస్తున్నానండి. అందులోకి ఇదిగోండి, చాలా చిన్నగా చెక్క వేసుకున్నాను. ఆ తర్వాత ఏమో ఈ ఆలుక్కాయలు వేసుకున్నాను. ఆ తర్వాత ఏమో లవంగాలు. ఈ ఐటమ్స్ జస్ట్ సరిపోతాయండి మన జీరా రైస్కి. ఆ తర్వాత జీరా రైస్ జీరా రైస్ అంటున్నాను కదా, మరి జీరా రైస్లో జీరా వేసుకోవాలి కదండి. ఇగో జీరా, కొద్దిగా జీరా సరిపోతుంది. ఒక హాఫ్ కిలోనైతే మనం చేస్తున్నాం ఇక్కడ. అలాగే ఇందులో పచ్చిమిర్చి వేస్తున్నాను చూడండి కొద్దిగా. ఆ తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ చాలు. ఈ ఐటమ్స్ తోటి మనకు జీరా రైస్ పూర్తి అయిపోతుంది అన్నమాట. అయితే దీంట్లో కొద్దిగా కొత్తిమీర వేస్తాను నేను, కానీ వాటర్లో వేస్తాను. ఇదిగోండి, దీంట్లో వాటర్ వేసేసుకుంటున్నాను. దీంతో ఒక గ్లాసున్నర రైస్ మాట నేను 2 గ్లాసులు వేసేసుకుంటున్నాను. దీంతో 2 గ్లాసులు బాస్మతి రైస్ అండి. అంటే నాది రేషియో వచ్చేసి 1:1.25 రేషియో తోటి నేను ఇక్కడ ఈ బాస్మతి రైస్కి వాటర్ వాడతానన్నమాట. 1కి 2, 1.5 అందరూ వాడుకుంటారు. నేను కొనుక్కునే బియ్యానికి అయితే నాకు 1కి 1.25, 1.25 అన్నమాట. 1:1.25 రేషియోలో. ఓకే అండి, ఎసరు వచ్చేసింది. రుచికి సరిపడగా ఉప్పు వేసుకుంటున్నాను ఇక్కడ నేను. ఆ తర్వాత ఇవ్వండి, కొత్తిమీర వేసుకుంటున్నాను. ఇక్కడితోటి దీంట్లో వేసే ఐటమ్స్ అయితే అయిపోయినాయి. ఈ టైంలో రైస్ కూడా వేసేసుకుంటున్నాను చూడండి. ఈ విధంగా మీరు జీరా రైస్ చేసుకుంటే చాలా చాలా టేస్టీగా ఉంటుందండి. సింపుల్ అన్నమాట. మనం జీరా రైస్ అనుకుంటే ఏదో అనుకుంటాం కదా, రెస్టారెంట్లో జీరా రైస్ అలా ఉంటుంది ఇలా ఉంటుంది, కానీ అదే టేస్ట్ మనకి ఈ విధంగా వచ్చేస్తుంది. దీనిపైన మూత పెట్టేస్తున్నాను. ఆ తర్వాత ఎసరు వచ్చిన తర్వాత దమ్ము పెట్టేసుకుందాము. ఓకే అండి, ఇప్పుడు మనము ఇందాక మూత పెట్టుకున్నాం కదా, ఒక్కసారి దీన్ని అయితే నేను కదుపుతున్నాను కింద నుంచి. ఈ విధంగా కదుపుకుంటే కింద అంటుకోకుండా ఉంటుంది. బాగానే ఉంది. మళ్ళీ మూత పెట్టేస్తాను. ఇంకా కాస్త చిక్కబడిన తర్వాత మనం కర్రీ క్లోజ్ చేద్దాము. ఓకే అండి, మన జీరా రైస్ ఏదైతే ఉందో దమ్ముకు వచ్చేసింది. గొడ్డి దగ్గరకు వచ్చేసింది రైస్. ఈ టైంలో మనము దీన్ని దమ్ము పెట్టేసుకుందాము. పెట్టేసుకుంటే మన జీరా రైస్ పూర్తి అయిపోతుంది. దీనికి కాస్త నేను ఏం చేస్తున్నానంటే, ఓకే అయిపోయిందండి. ఇది దమ్ అయిపోయిన తర్వాత మనము మస్తుగా మన mirchi ka salan ఏదైతే ఉందో దాంట్లో సర్వ్ చేసుకొని తిందాము. అలాగే ఇదే కాదు, ఆల్రెడీ చికెన్ ఫ్రై చేసేస్తుంది. చికెన్ ఫ్రై, mirchi ka salan, జీరా రైస్ అన్నమాట ఈరోజు మెను. చూడండి, ఇది కూడా దగ్గరకు వచ్చింది. ఇంకా కాస్త చిక్కబడిన తర్వాత మనము ఈ కర్రీని కూడా దించేసుకుందాము. ఇప్పుడు దీంట్లో నేను మస్తుగా పుష్కలంగా కొత్తిమీర వేస్తున్నాను. ఈ టైంలో లాస్ట్ మినిట్లో అన్నమాట. ఇక్కడితోటి మన కర్రీ పూర్తయిపోతుంది. నేను మళ్ళీ మూత పెట్టేస్తాను. 5 నిమిషాల తర్వాత కలుస్తాను. ఓకే అండి, మన కర్రీ క్లైమాక్స్కి వచ్చేసింది, ఫైనల్ స్టేజ్కి వచ్చేసింది. ఇదిగో రెడీ అన్నమాట. ఇప్పుడు మన కర్రీ ఏదైతే ఉందో సర్వ్ చేసుకోవడానికి రెడీగా ఉంది. పూర్తిగా తయారైపోయింది మన కర్రీ. ఈ విధంగా ఆయిల్ కూడా విడిపోయింది కాబట్టి ఇప్పుడు మనం దీన్ని సర్వ్ చేసేసుకోవచ్చు. మన జీరా రైస్ ఏదైతే ఉందో రెడీ అయిపోయింది, దమ్ అయిపోయిందండి జీరా రైస్. చూడండి, పొడి పొడిగా వచ్చింది సూపర్గా.
ఇక్కడితోటి మనకి పూర్తిగా ఫుల్ఫిల్ అయిందండి ఈరోజు వంట. ఏదైతే mirchi ka salan చేసుకున్నామో అది ప్లస్ జీరా రైస్ ప్లస్ ఇదిగోండి ఇక్కడ చికెన్ ఫ్రై కూడా అయిపోతుంది. అయితే చికెన్ ఫ్రై రెసిపీ అయితే నేను పెట్టట్లేదు, ఓన్లీ జీరా రైస్ అలాగే mirchi ka salan రెసిపీని అయితే పెడుతున్నానండి. అలాగే ఇలాంటి కర్రీలతోటి నేను మళ్ళీ ఇంకో కొత్త వీడియోలో కలుస్తాను. Thank you very much.